మద్రాసులోని వాహిని స్టూడియోలో ఎనిమిదో ఫ్లోర్కు ఒక చరిత్ర ఉంది. అదే చరిత్ర ఓ అద్భుత స్వప్నాన్ని వెండితెర మీద మలిచి తెలుగునాట ఓ అజరామర చిత్రాన్ని జన్మించించింది. వెయ్యి తొమ్మిది వందల ఎనభైల చివరలో ఆ ఎనిమిదో ఫ్లోర్లో ఉదయం ఆరు గంటల సమయంలో ఓ వృద్ధుడి నడక. ఆయన ఎవరో కాదు, విజయవాహిని స్టూడియో యజమాని బొమ్మిరెడ్డి నాగిరెడ్డి గారు. ఆ ఫ్లోరులో హడావుడిని చూసి ఆశ్చర్యపోయారు. ఎంత అందమైన సెట్టింగులు, ఎంత ప్రతిష్టాత్మకంగా! వెంటనే నిర్మాత అశ్వనీదత్తుకి పిలుపు పంపారు. ఆయనను అభినందించి తనే స్వయంగా ఆ సెట్లో సూపర్వైజ్ చేస్తానని చెప్పారు. అంతటి ఘనత దక్కిన సినిమా జగదేక వీరుడు అతిలోక సుందరి. తెలుగింటి దత్తపుత్రిక, తెలుగు తెరపై దర్శకేంద్రుడు చేసిన ఇంద్రజాలం, తెలుగు సినిమా చరిత్రలో చిరంజీవిగా నిలిచిపోయిన చిత్రరాజం. ఒక ఆలోచన, ఒక పిట్టుకదే. శ్రీనివాస్ చక్రవర్తి అనే కథకుడి చేతిలో పుట్టిన ఆ చిన్న స్పార్క్ ఒక అనుభవజ్ఞుడైన అశ్వనీదత్ చేతిలో ఎగిసి ఎగిసి యండమూరి సత్యానంద్, జంధ్యాల సత్యమూర్తుల కలికితురాయిల సృజనతో, చిరంజీవి సూచనలతో ఓ కళాత్మకతగా మారింది. దర్శకుడిగా రాఘవేంద్రరావు. తాజాగా వరుసగా మూడు ఫ్లాపులు ఇచ్చిన చిరంజీవికి దత్తుకి నమ్మకం మాత్రం వదల్లేదు. ఫాంటసీ కథని తెరపై మాయలా చూపగల శక్తి ఆయన చేతిలో మాత్రమే ఉందని నమ్మారు. ఇళయరాజా స్వరాలు, వేటూరి పదాలు, విన్సెంట్ కెమెరా, బి చలం కళలు, ఈ కలయిక ఓ భూతల స్వర్గం చూపించింది. ఇది సినిమా కాదు. ఇది ఒక ఇది ఒక కథ కాదు. ఇది ఒక స్మృతే. ఇది ప్రేక్షకుల గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోయిన చిత్రం. జగదేక వీరుడు అతిలోక సుందరి ఆ వెండితెర మీద తెలుగు సినిమా ఖ్యాతిని ఆకాశానికెత్తిన అద్భుతం.